అడిగిచున్నావు తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందన. అందరం కూడా వందనాలు చెప్పుకుందామా? ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి. ప్రైజ్. హల్లెలూయా. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అంశం, దేవుడు మనతో పంచుకోవాలనుకున్న కొన్ని మాటలు. ఏ మాటలు? ఈ మాటలు బోరు కొట్టేలా ఉండవు. ఆసక్తి కలిగిన వాళ్ళకి ఇంకా నాతో మాట్లాడితే నేను సరి చేసుకుంటాను అని ఇలా ఉంటాయి. సరే, ఈరోజు మనం మాట్లాడుకోవాలి అనుకున్న వాక్యం కాదు, కానీ దేవుడు చెప్తున్న వాక్యం మనకు అవసరం. సరే, బలే నాలుకలు అనే అంశం ద్వారా మనం మాట్లాడుకుందాం. మనిషికి ఎన్ని నాలుకలు ఉంటాయి? ఐదు ఉంటాయా? పది ఉంటాయా? ఎన్ని నాలుకలు ఉంటాయి చెప్పాలా? ఎన్ని నాలుకలు ఉంటాయి? రెండు నాలుకలు ఉంటాయి. పెద్ద నాలుక, కొండ నాలుక అని చిన్న నాలుక అంటారు, దాన్ని కొండ నాలుక అంటారు. అవునా? కనపడేది పెద్ద నాలుక, మనం మాట్లాడేది. పాముకి ఎన్ని నాలుకలు ఉంటాయి? రెండు నాలుకలు ఉంటాయి తెలుసా? ఒక పక్కేమో వాసన చూసే నాలుక, ముక్కు ద్వారా కాదు ఎక్కువ నాలుక బయట పెట్టినప్పుడు వాసన. అయితే ఈ భలే నాలుకలు అనే అంశం బైబిల్లో ఉందా అంటే ఉంది. మాట్లాడుకుందామా? ఈ రాత్రి ప్రభు మనతో ఆశపడుతున్నాడు. నాలుకలు, భలే నాలుకలు. కీర్తనలు నూట నలభై అధ్యాయం మూడో వచనం చూడండి. నాగుపాము నాలుక ఇది ఒకటి. రెండోది ఇచ్చకములాడు నాలుక, అంతలేక చూసుకో. మూడోది బింకములాడు నాలుక. నాలుగోది అబద్ధమాడు నాలుక. ఐదోది మోసకరమైన నాలుక. ఆడోది కపటములాడు నాలుక, మూర్ఖపు నాలుక, హితమైన నాలుక, ఆరోగ్యకరమైన నాలుక, హానికరమగు నాలుక, కుటిలమైన నాలుక, ముదువైన నాలుక, నత్తిగా పలుకు నాలుక, కొండె నాలుక. ఎన్ని నాలుకలు అంటే ఇంచుమించు నేను చెక్ చేసినప్పుడు బైబిల్లో పద్నాలుగు నాలుకలు కనపడ్డాయంట. ఎన్ని నాలుకలు? పద్నాలుగు నాలుకలు కనపడ్డాయి. బైబిల్ నేను ప్రార్థన చేసి చదువుకుంటున్నప్పుడు, నేను చెక్ చేస్తున్నప్పుడు ఎన్ని నాలుకలు కనపడ్డాయి? పద్నాలుగు నాలుకలు అనిపించింది. ఈ నాలుకలన్నీ కూడా ఒకలా మనం రాసుకొని ఒక మాట ప్రభుతో అడిగి మాట్లాడితే ఎలా ఉంటుంది అని. అయితే ఈ నాలుకల్లో ప్రభు ఈ రాత్రి మనకు టైం ఇస్తే కొన్ని మాటలు మనం పంచుకుందాం, చక్కగా వినాలి. ఏమన్నాడు? నాగుపాము నాలుక, కీర్తనలు నూట నలభై అధ్యాయం మూడో వచనం చూద్దామా?
వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు వాడి చేయుదురు.
పాము నాలుక వలె ఆ తమ నాలుకను వాడు చేయడు. ఎలా? ఈరోజు మానవులు, మనుషులు దేవుని బిడ్డలమని, క్రైస్తవులమని, ఇంకా నేను దేవుని బిడ్డనయ్యా అని అనేక రకంగా అనుకుంటూ ఉంటాం. కానీ నువ్వు క్రైస్తవుడు అయినా మానవుడు అయినా స్వభావం ఏందయ్యా మానవుని స్వభావం అంటే రెండు మాటలు ఉంటాయి. Praise the lord. ఒకటి అబద్ధం ఉంటుంది, ఒకటి నిజం ఉంటుంది, అసత్యం ఉంటుంది, సత్యము ఉంటుంది. అలాగే ఈ పాము నాలుకకు మనం గమనిస్తే సర్పానికి ఎన్ని నాలుకలు ఉంటాయి? రెండు నాలుకలు ఉంటాయి. అలాగే మనిషికి ఉన్నది ఒక నాలుకే కనపడేదైనా ఈ నాలుక రెండు మాటలు తీస్తుందంట. అవునా? ఏముంది కీర్తనలో? చదువు మరలా మూడో వచనం.
పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు.
పాము నాలుక వలె ఆ తమ నాలుకను వాడుతున్నారు ఈరోజు. అబద్ధాలు. ఈరోజు ఫోన్లో వచ్చిన కాడి నుంచి వెలగల్లో ఉంటే కమ్మరపల్లిలో ఉన్నావు అని చెప్తారు, విజయవాడలో ఉంటే గుంటూరులో ఉన్నావు అని చెప్తారు. అవునా? ఎలా అబద్ధాలు ఆడిస్తుంది నాలుక? ఎలాంటి ఉన్నది ఉన్నట్టుగా చెప్పే నాలుక కాదు. కొంతమంది నిజాయితీకి చెప్తున్నా ప్రయోజనం ఉన్నట్ల పాస్టర్ గారు అబద్ధాలే ఒక్కోసారి ఉపయోగపడుతున్నాయి. మనం కూడా అంటుంటాం నిజాలు చెబితే ఎవరు నమ్మరు వీళ్ళు అంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం నిజం చెబితే నమ్మరు. పాము నాలుగులాగా సత్యం అసత్యం ఎలాగో అలా మాట్లాడుతుంటేనే నమ్ముతుంటుంది ఈ సమాజం. కానీ దేవుని బిడ్డలు ఎలా ఉండాలంటే ఒక నాలుక, ఆ నాలుకే పరిశుద్ధాత్మ ద్వారా తాకబడిన నాలుక. Praise the lord. అది బాప్టిజం తీసుకున్న నాలుక అయితే యథార్థముగా మాట్లాడింది. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, రోగాలు వచ్చినా, వేదనలు వచ్చినా, సమస్యలు వచ్చినా నేనున్నాను అని వాగ్దానం తీసుకున్న దేవుని నమ్మిన నాలుక ఎలా ఉంటుందంటే రెండు నాలుకలా ఉండదు, అది ఒకే నాలుక. ఆయన మాటే నా మాట. హల్లెలూయా. ఈ సేవకుడి ద్వారా హెచ్చరిస్తున్నప్పుడు కూడా నన్ను నేను సరి చేసుకొనడానికి నా నాలుక నన్ను హెచ్చరిస్తుందంట. అవునా? దావీదు అంటాడు కదా, తన శరీరంతో ఉపవాసము ద్వారా నలగొట్టుకున్నప్పుడు, లేకపోతే యెహోవా నా ప్రాణమా ఆయనని సన్నుతించు. ఏమంటున్నాడు? యెహోవా నా ప్రాణమా, యెహోవాని తన ప్రాణానికి చెప్తున్నాడు, సన్నుతించుము. నీ నాలుక ఎలా వాడబడుతుంది ఈరోజు? బూతులుగా వాడబడుతుందా? అబద్ధాలుగా మాట్లాడుతుందా? వారి మీద వీరి మీద సాడీలు, కుటుంబంలో ఉన్న వారి మీద, సంఘంలో ఉన్న పెద్దల మీద, లేకపోతే సేవకుడి మీద, లేకపోతే యవనస్తుల మీద సాడీలు చెప్తున్నావా? లేచిన కాడి నుంచి బడాయి మాటలు, సాడీలు, ముచ్చట్లు, ఇవన్నీ కూడా నాలుక స్వాధీనంలో ఉండకపోతే తగాదులు తెచ్చే నాలుక. హల్లెలూయా. యోబు ఇరవయో అధ్యాయం పదహారో వచనం చూడండి. నాగుపాము నాలుకనే యోబు ఇరవయో అధ్యాయం పదహారో వచనం చూద్దాం.
అన్నాకేమో కీర్తనలో నూట నలభై మూడులోనేమో నాగుపాము నాలుక రెండు రకాలుగా చదివాం. యోబు ఇరవై పదహారు చూడండి.
వారు కట్ల పాముల విషయము పీల్చుదురు.
వారు కట్ల పాము, ఇందాకేమో నాగుపాము గురించి దేవుడు మాట్లాడాడు. ఇప్పుడు బైబిల్లో మరొక పామును చూపిస్తున్నాడు, అంటే మరొక మనిషి ఉన్నాడు. ఎవరు వీడు? ఆ చదువు.
వారు కట్ల పాముల విషయమును పీల్చుదురు
కట్ల పామును విషమును పీల్చుదురు, నాగుపాము నాలుక వారు చంపునంట.
పీల్చుదురు. నాగుపాము నాలుక వారిని విరుచు వారిని చంపును చంపును.
హల్లెలూయా. కట్ల పాములాగా మెలకలు మెలకలు ఎలా ఉంటావో నాలుక కూడా లేచిన కానీ అబద్ధాలు, బడాయి మాటలు, గర్వం చెప్పుకోవటం, జడాయి మాటలు, ఇంకా అన్నీ కూడా ఉన్నవి లేనివి ముచ్చట్లు ఈ నాలుక. కట్ల పాము కట్టుకట్టుకి ఇష్టమున్నట్టు మానవుడు కూడా మాట మాటకు కూడా, అవునా, పాము కన్నా తలకాయలో ఉంటుంది. మానవుడికి ఎక్కడ ఉంటుందో తెలుసా? ఎక్కడ ఉంటుంది? నిలువెల్లా విషమేనంట. అందుకే అంటాడు ఓ భక్తుడయ్యా, ఈ సోపుతో ఈ రక్తముతో నన్ను నిలువెల్లా కడుగుతావా, ఈ మమ్ము కన్ను తెల్లగా నీ సోపుతో నన్ను కడుగుతావా అని పశ్చాత్తాపడతాడు బైబిల్లో ఉన్న భక్తుడు. ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపడితే కట్ల పాము కన్నా నాగుపాము కన్నా అవి రెండు నాలుకలు రెండుగా ఉన్నా అభిషేకించబడిన బిడ్డ, బాప్తీసం తీసుకొని రక్షణ పొందిన బిడ్డ ఎలా ఉంటాడంటే యథార్థముగా ఉంటాడు. కష్టాలు శ్రమలు పాలైన, వేదనలు వచ్చిన, కత్తి గొంతుకాడికి వచ్చిన యథార్థ మాట దేవుని బిడ్డలుగా మనం జీవించాలి. హల్లెలూయా. ఒకవేళ ప్రభు బలాలు చేసు అలాంటి వ్యవహారాల్లో ఉన్నారేమో, ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు కదా, జాగ్రత్త, పాము నాలుక వలె, పాము నడక వలె, పాములా కట్టు కట్టు విషంలా ఉండక మనం ఎలా ఉండాలి? మారు మనసు పొంది రక్షణ పొంది వాక్యానుసారంగా జీవించునుగాక. రెండో మాట ఇచ్చకములాడు నాలుక. ఇదంతా బైబిల్లో చూద్దాం. కీర్తనలో ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం అండి. కీర్తనలో ఐదో అధ్యాయం చదువు రెండో మాట.
వారి నోట యథార్థత లేదు.
ఒకటి నాగుపాము నాలుక, రెండోది ఇచ్చకములాడు నాలుక, మూడోది బింకములాడు నాలుక, నాలుగోది అబద్ధములాడు నాలుక, ఐదోది మోసకరమైన నాలుక, ఆరోది కపటములాడు నాలుక, ఏడోది మూర్ఖపు నాలుక, ఎనిమిదోది హితమైన నాలుక, ఆరోగ్యకరమైన నాలుక, హానికరమైన నాలుక, ఇంకా కుటిలమైన నాలుక, ముదువైన నాలుక, నత్తిగా పలుకు నాలుక, కొండె నాలుకలో రెండో మాట మనం చూసుకుంటే ఇచ్చకములాడు నాలుక. కీర్తనలు ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం తీసావా? ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఈ లైవ్లో చూస్తున్న మీరు కూడా చూడండి, నేను చెప్తున్న మాటలు ఒట్టివో నిజమో చూద్దాం.
వారి నోట యథార్థత లేదు.
వారి నోట యథార్థత లేదు. ఇందాకేమో పాములా రెండు నాలుకలు ఉన్నాయి మానవులకి, ఇప్పుడు కూడా ఒక నాలుక ఉన్నా వారి నోట ఏమి లేదు. చదువు అన్నమాట.
వారి నోట యథార్థత లేదు.
ఇది ఇచ్చకములాడు నాలుకంట. ఎలా ఉంటుంది ఇచ్చకములాడు నాలుక? వారి నోట ఆ యథార్థత లేదు, వారి అంతరంగమున నాశనకరమైన గుంట.
యథార్థత లేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట, నాశనకరమైన గుంట, గుంట.
అంటే ఇచ్చకములాడు నాలుకంటే తన్నులు తింటాం, తన్నించుకోవటం. అవునా? అలా పిల్ల పో బడాయిదిరా, అలా వాడు పో బడాయాడు, ఎప్పుడు లేచిన కాంచి బడాయి. అవునా? గర్వంగా చెప్పుకుంటాడు, నాదే నాదే అంటుంటాడు. ఇచ్చకములాడు ఉన్నవి లేనివి సర్వాబద్ధాలు, అన్ని అబద్ధాలే. రెండు నాలుకలుగా, రెండు మాటలుగా, రెండు మనుషులుగా ఉండే మనుషులు మనం. అవునా? పాము వంకలు వంకలుగా తిరిగింది రెండు నాలుకలు. మానవుడు దేహం అంతా ఏంటిది? ఇషముతో ఉండి అన్ని లేచిన కానించి కూడా ఇచ్చకములాడు మాటలు మనం చూద్దాం. ఆ బింకములాడు నాలుకను చూస్తే కీర్తనలు పన్నెండో అధ్యాయం మూడో వచ్చిన ఒక మాట ఉంటుంది, చదువు తల్లిగా. కీర్తనలు పన్నెండో అధ్యాయం మూడో మాట, బింకములాడు నాలుక, పన్నెండో అధ్యాయం మూడో వచనం కీర్తనల గ్రంథములో.
యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ ఇచ్చకములాడు పెదవులన్నిటినీ
యెహోవా బింక బింకములాడు మూడో మాట, ఆ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయనామే.
బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును కోసివేయును.
హల్లెలూయా చెప్పండి. మారు మనసు పొంది రక్షణ పొందిన ఓ క్రైస్తవుడు అనిపించుకుంటున్నా ఓ స్త్రీ, ఓ ఎవరు మనము ఏలాంటిదంట? బింకములాడు నాలుకను దేవుడు కోసేస్తున్నాడు. అబద్ధములాడు నాలుకలు, బడాయి మాటలు, ముచ్చట్లో పనికి మాలనవి, వంకర స్వభావం, వంకర బుద్ధి కలిగిన వారి నాలుకను దేవుడు ఏం చేస్తున్నాడు? నువ్వు అగ్నితో మునిగినప్పుడు అగ్ని అభిషేకం నీ నాలుక కూడా పొందుకోవాలంట. అప్పుడే ఆత్మీయ సంబంధమైన మాటలు వస్తాయి. కొంతమంది చూడండి, కొంతమందికి ఆత్మీయ ఆ బల్లాలో చేయాల్సిన ప్రభు బల్లాలో వాక్యానుసారంగా ఉండాలంటారు, కానీ వాళ్ళు నాలుక ఎలా ఉండదంట? బింకములాడు నాలుక. దేవుడు అట్టి నాలుకని ఏం చేస్తున్నాడు తెలుసా? కట్ చేస్తున్నాడు. ప్రైజ్లా. అబద్ధాలాడు నాలుక, మోసపరిచి ఆ ఇదిగో ఇక్కడే ఉన్న వత్తన్న వత్తన్న అంటుంటారు. కొంతమంది చెప్పకుండా ఇదిగో అంటాం, పెట్టేస్తాం. అంటే వాళ్ళు వాస్తవంగా ఏడుంటారు, ఎక్కడో ఉంటారు. ఈ నాలుకను కోసేస్తున్నాడు అంట దేవుడు. ఎందుకో తెలుసా? అంటే నాలుక నాకు అవసరంలే. నీ దేహం బాప్టిజం తీసుకుంది కానీ, నీ శరీరం బాప్టిజం తీసుకుంది కానీ, నీ ఆత్మకి నీ నాలుకకు బాప్టిజం లే. అందుకే అబద్ధాలు, నాగపాములాగా, ఇచ్చకములాడులాగా అబద్ధాలు నాలుకలు, బింకములాడు నాలుకలు. నీ నాలుకను దాన్ని రక్షణలో ఉంచకపోతే, ఆత్మీయంగా ఉంచకపోతే, వాక్యానుసారంగా ఉంచకపోతే నీ నాలుకను దేవుడు ఏం చేస్తున్నాడు? పావునన్న తలని కొట్టి చంపేస్తావు. కానీ నీ నాలుకను దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? అది కానీ మారకపోతే, నాలుక రక్షణలోకి లేకపోతే క్రైస్తవుడా కోసేస్తున్నాడంట నాలుక. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగో మాట మనం చూద్దాం, అబద్ధమాడు నాలుక. కీర్తనలో వన్ జీరో నైన్ నూట తొమ్మిది రెండో వచనం చూద్దామా? నాలుగో మాట, అబద్ధములాడు అబద్ధమాడ నాలుక. కీర్తనలు చూడు నూట తొమ్మిది ఒకటి సున్నా తొమ్మిది రెండో వచనం ఏమన్నాడు అక్కడ అబద్ధములాడు నాలుక గురించి?
నన్ను చెరపవలెనని నన్ను చెరపవలెనని భక్తిహీనులు తమ నోరు కపటము గల తమ నోరు తెరిచి ఉన్నారు.
నన్ను చెరపవలేనని భక్తిహీనులు తమ నోటిని కపటము కలిగిన తన నోరు తెరిచి వారు నా మీద అబద్ధములు చెబుతున్నారు.
వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు, అబద్ధములు చెప్పుకొనుచున్నారు.
చూడండి, యేసు ప్రభు మీద అబద్ధాలే. నాకేం చేశాడు ఆయన? నువ్వు బతుకున్నావంటే ఆయన చేసిన మేలు. నువ్వు గాలి పీల్చుకుంటున్నావు, హాస్పిటల్లో లేవు, సురక్షితంగా నీ ఇంట్లో నువ్వు ఉన్నావంటే ఆయన చేసిన మేలే. ఇన్ని మేలులు చేసినా మనం ఏమంటాం? ఆయన నాకేం సహాయం చేశాడు, అవునా? నాకేం మేలు చేశాడు? అబద్ధమాడు నాలుక. అవునా? అవునా? మేలులు పొందుకుంటావు, ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఎప్పుడో చిన్ననాటి చిన్నపాటి కష్టం వచ్చినప్పుడు, చిన్ననాటి కష్టం వచ్చినప్పుడు ఆయన నాకేం చేశాడంట పాఠం కూడా వేస్తే ఏముంది నాకు? నీ నాలుక మారకపోతే లేచిన కానీ అబద్ధపు మాటలే అబద్ధాలే పలుకుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? ఒకటి నాలుకని కోసేశాడు. అబద్ధమాడు నాలుకని ఏం చేస్తున్నాడు? చంపేస్తుంది. నీ నాలుక నిన్ను చంపేస్తుంది. ఈ నాలుక గుండా నువ్వు ఎక్కడ పడుతున్నావో తెలుసా? ఎక్కడ పడుతున్నావో తెలుసా? ఎక్కడ? ఎక్కడ? నరకంలో నువ్వు తోయబడుతున్నావు. హల్లెలూయా. ఈ నాలుక గుండా నరకంలో తోయబడతావు. శరీరం అనుమానించినప్పుడు నాలుకతో పలికే మాటలు ఏం తెలుసా? నాకు తెలిసిలే నువ్వు ఏడున్నావు. ఏం చేస్తుంది నాలుక? శరీరం భర్త మీద అనుమానించినప్పుడు, అవునా, ప్రియుడి మీద అనుమానించినప్పుడు, ప్రియురాల మీద అనుమానించినప్పుడు, భార్య మీద అనుమానించినప్పుడు ఏమంటది నాలుక? నాకు తెలిసిలే నువ్వు ఏడి నుంచి వస్తున్నావు, దానికాడేగా. ఎందుకురా అబద్ధం ఆడతావు? అవునా? ఎందుకు అబద్ధాలు ఆడతారు? ఈ అబద్ధపు నాలుక ఏం చెప్తుంది? సామెతలు ఆరో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా ఒక చక్కటి మాట మనల్ని సరి చేసుకోవటానికి రాత్రి ప్రభు నాలుక ద్వారా మాట్లాడుతున్నాడు. చూడు,
అవేవనగా
ఆరు పదిహేడు తల్లి సామెతలు.
అవేవనగా అహంకార దృష్టియు, గల్లలాడు నాలుకయు,
అవేమనగా అహంకార దృష్టియు ఆ గలలాడు నాలుకయు నిరపరాధులను తప్పు చేతులను దురేచ్ఛలను వివేచించు హృదయమును
నిరపరాధులను తప్పు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును హృదయమును కీడు చేయుటకు త్వరపడి
కీడు చేయుటకు త్వరబడి పరువునెత్తు పాదములను ఆ లేని వాటిని పట్టుకొని అబద్ధపు సాక్ష్యాలు.
పరుగులెత్తి పాదములను లేని వాటిని పలుకు అబద్ధ సాక్ష్యములు.
ఏమంటుంది? ఈ భార్య భర్తను నాకు తెలిసిలే నువ్వు ఎక్కడున్నా వస్తున్నావు అని పలికిస్తుంది నాలుక. నాలుకేమో ఆ ఏమంటుంది ఇక్కడ? నిరపరాధిని కూడా అబద్ధాలు సాక్ష్యాలు పలికిచ్చి ఏం చేస్తుంది? అబద్ధాలు సాక్ష్యాలు నిరపరాధుల మీద. అవునా? బైబిల్లో ఒక రాజు ఒక రాణి ఒక ద్రాక్ష తోట మీద ఆశపడినప్పుడు రాణి ఏమంటుంది? రాజా నువ్వు వెళ్ళి చక్కగా పనుకో, నేను ఏర్పాటు చేస్తానని ఏర్పాటు చేసింది. ఏంటిది? ద్రాక్ష తోట, ద్రాక్ష చేను మీద రాజు ఆశపడినప్పుడు అబద్ధాలు సాక్ష్యాలు పెట్టించి ఏం చేసింది? కుక్కలు నాకాయంట. ఎవరి రక్తము? నాబోతు రక్తము కుక్కలు నాకాయి. ఎలా నాకాయి? ఎలా చంపబడదు? అబద్ధాలు సాక్ష్యాలు పలికించి. చూడు, ఒక పొలము ద్వారా ఒక అన్నదమ్ముల ఇంట్లో గొడవలు ఎలా వస్తున్నాయి? అబద్ధాలు. ఈ పొలాల ద్వారా, స్థలాలు, డబ్బుల ద్వారా ఈ నాలుకలు ఏం చేస్తున్నాయి? గొడవలు తెచ్చి చంపుకునేదాకా తీసుకెళ్తున్నాయి. ఐదో మాట మోసకరమైన నాలుక. కీర్తనలు నూట ఇరవై రెండో వచనం చూసి ఈ మాటతో ముగించుకుందాం. మిగతా ఈ ప్రభు చిత్తం అయితే మరొక రోజు చెప్పుకుందాం. ఐదో మాట మోసకరమైన నాలుక.
యెహోవా
కీర్తనలు నూట ఇరవై అధ్యాయం రెండో వచనములో యెహోవా అబద్ధమాడు పెదవులు, మోసకరమైన నాలుక నా ప్రాణమును విడిపించును.
యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణము విడిపించుము విడిపించుము.
ఏమంటుంది? అబద్ధములాడు నాలుక, మోసకరమైన నాలుక తన ప్రాణాన్ని విడిపించాలంటే అది రక్షణ పొందాలి. ఏం పొందాలి? చాలామంది దేహాలు రక్షణ పడ్డాయి కానీ నాలుక రక్షణ పడల. అంటే అర్థమైందంటే మనం ప్రభు బలాలు చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, బైబిల్ చదువుతున్నావు, కానీ నాలుక మాత్రం వంకర మాటలు మానట్ల. నాలుక మాత్రం విశ్వాసాన్ని మర్చిపోయి గొడవలు తెస్తున్నాయి. నాలుక మాత్రం వాడి మీద ఈడి మీద అబద్ధాలు, మోసకరమైన జీవితంలో మూర్ఖపు మాటలు, ఇంకా హితమైన బోధ, హితమైన నాలుకలు, ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఏం చేస్తున్నాయి? నాలుక, భలే నాలుక అంట ఇది. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థన చేద్దాం. స్తోత్రాలు ప్రభువా, నీ పాదానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ శనివారం ఈ రాత్రికాల సమయం నాయన, ఇప్పటి వరకు నాయన భలే నాలుకలు అనే అంశం ద్వారా మాతో మాట్లాడావు. ఈ మాటలు సాతానుడు ఎత్తకెళ్ళకుండా, దొంగలించకుండా, ఈ మాటలు మా హృదయంలో నీరు కట్టి ఫలించి వాక్యానుసారమైన జీవితంలో, వాక్యానుసారమైన నడవడికలో జీవించే కృపను మాకు దయచేయండి. మీరే దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసు నామములో అడుగుచున్నావు తండ్రి, ఆమేన్. నీ కృప ఇప్పుడు.